ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఇక సీరియల్లోకి వెళ్తే కావ్య అప్పులను ఫాలో అవుతున్న రాజును ఎలా అయినా ఇంటికి పంపించి వస్తాను అప్పు, నువ్వు వెళ్ళి మాయ దగ్గర మాయ ఇంటి వద్ద నువ్వు వెయిట్ చేయి అని చెప్పి చెప్తుంది. అప్పుడు అప్పు వెళ్ళిపోతుంది. తరువాత రాజు దగ్గరికి కావ్య వెళ్తుంది. ఏంటండి మీరు ఇక్కడున్నారు అని అడుగుతుంది. దానికి రాజు నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతాడు. దానికి రా కావ్య నేను కాకరకాయల కోసం అప్పును తీసుకుని వచ్చానండి, వాడేమో రేట్ ఎక్కువ చెప్పాడు, అందువల్ల అంత రేటు పెట్టి ఎక్కడ కొంటాంలే అని చెప్పి తన్ని వెళ్ళిపోమ్మని చెప్పాను అని చెప్తుంది. ఎందుకే అన్ని అబద్ధాలు ఆడుతున్నావు, మంచినీళ్ళు కూడా లేక నీ వెంట మూడు గంటల నుంచి నేను తిరుగుతున్నాను, నా గొంతు కూడా ఎండిపోయింది, నువ్వేదో ఉద్ధరిస్తావులే అని చెప్పి నీ వెనకాలే తిరుగుతున్నాను, అయినా నీ వెంట వచ్చినందుకు నాది బుద్ధి తక్కువ, నీ ఏడుపేదో నువ్వే ఏడు, నీ వెంట తిరిగితే గుడి ముందు అడుక్కు తినేవాడిలా చేసేస్తావు నన్ను అని చెప్పి తను వెళ్ళిపోతాడు. అంతలో అనామిక చెక్ ఇవ్వడం కోసం డ్రైవర్ కోసం ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. తన వెనకాలే స్వప్న వచ్చి నిల్చొని తనని గమనిస్తూ ఎవరి కోసమో వెయిట్ చేస్తున్నట్లున్నావుగా అనామిక అని అడుగుతుంది. దానికి అనామిక నీకెందుకే, నన్ను ఒంటరిగా వదిలే, అయినా నా వెంట పడ్డావేంటి అని అడుగుతుంది. ఎందుకో నీ ప్రవర్తన నాకు వింతగా అనిపిస్తుంది అనామిక, అందుకే నిన్ను డిటెక్టివ్లా నేను వెంటాడుతున్నాను అని చెప్పి చెప్తుంది. అయినా ఏంటి కొంగుచాటునేదో దాచిపెట్టావు అని చెప్పి లాక్కుంటుంది. ఆ చెక్కు చూసి అయ్యో పది లక్షల రూపాయల చెక్కు ఎవరిచ్చారు నీకు, కళ్యాణ్ ఇచ్చాడా? అయినా మీ నాన్న పేరు మీద ఉంటే ఉందేంటి, అయినా మీ నాన్నకి నువ్వు డబ్బులు దోచిపెడుతున్నావా? ఆయన ఏం మనిషే బాబు, నీ దగ్గర నుంచి తీసుకుంటున్నాడు, తనే నీకు ఇవ్వాల్సింది పోయి తను నీ దగ్గర నుంచే తీసుకుంటున్నాడంటే ఆయన ఎంత వేస్టో అని చెప్పి అంటుంది. అయినా ఇదంతా నాకెందుకులే, వెళ్ళి అమ్మమ్మ గారితో చెప్తాను అని చెప్పి తన్ని లాక్కొని వెళ్తుంది. వెళ్ళి అపర్ణకి ఆ చెక్కు ఇచ్చి అమ్మమ్మ గారితో అడిగిస్తూ ఉంటుంది. నా చెల్లి తన కష్టంతో పుట్టింటి అప్పు తీర్చింది, కానీ తనలా క్యారెక్టర్ లేకుండా మాత్రం లేదు అని చెప్పి చెప్తుంది. అంతలో అమ్మమ్మ గారు ఇది కరెక్టేనా అని చెప్పి అడుగుతుంది. అడిగితే అనామిక సమాధానం చెప్పదు. అంతలో అపర్ణ సం మన సమక్షంలో కాదు అమ్మమ్మ గారు, అత్తయ్య గారు, కళ్యాణ్ని పిలిచి తన సమక్షంలోనే అడుగుదాము అని చెప్పి చెప్తుంది. కళ్యాణ్ వస్తాడు. అంతలో కళ్యాణ్ నేను ఇవ్వలేదు అని చెప్పి చెప్తాడు. అనామిక దగ్గరికి వెళ్ళి అడిగితే నేను ఇవ్వనా, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతాడు. నీ పుట్టింటికి అవసరం వస్తే నేను ఆ మాత్రం అడ్జస్ట్ చేయలేనా అని అడుగుతాడు. అంతలో ధాన్యలక్ష్మి వచ్చి నేనే ఇచ్చాను ఈ చెక్కు తనకి అని చెప్తుంది. మీరు అందరూ కలిసి నా కోడల్ని దొంగలా చూస్తున్నారు, అయినా స్వప్నకి ఆస్తి ఇచ్చారు, కోడలికి ఆ పది లక్షల డబ్బు ఇవ్వలేరా అని అడుగుతుంది. అంతలో స్వప్న రేపు నీ నగలు కూడా పుట్టింటికి చేరవేస్తుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోతుంది. అందరూ వెళ్ళిపోతారు. ఇంతలో కావ్య అప్పులు మాయా ఇంటికి వెళ్తారు. మాయా రాలేదు అని తన ఫ్రెండ్ చెప్తుంది. వాళ్ళ అక్క అక్కడ అక్కడ ఉండగానే మాయ సూట్ కేసుతో అక్కడికి వస్తుంది. ఆ మాయ కావ్యని చూడగానే కావ్య అని పిలుస్తూ ఉండగానే నా పేరు చెప్పావు అంటే నువ్వు మాయవి, అసలు నిజమేంటో చెప్పు అని అడుగుతారు. అంతలో తను వెనక్కి తిరిగి పరిగెడుతుంది. తన వెనకాలే తన వెనకాలే అప్పు కావ్యలు పరిగెడతారు. ఇదంతా గోడ పక్కన నిల్చొని చూస్తూ నక్కి నక్కి చూస్తున్న రుద్రాణి గమనించి వాళ్ళ వెంట కారులో బయలుదేరుతుంది. అందరూ అలా పరిగెడుతూ ఉండగా మాయని రుద్రాణి కారుతో గుద్ది వెళ్ళిపోతుంది. మాయా పక్కనే ఉన్న బండ మీద పడి దెబ్బ తగిలి స్పృహ కోల్పోతుంది. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో మాయకి స్పృహ వస్తుందా, వస్తే నిజం చెప్తుందా అనేది రేపు చూద్దాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. Thank you all of you. Please subscribe my channel.